అమెరికాలో మరి కాసేపట్లో షట్ డౌన్ ప్రారంభం కానుంది. దాదాపు ఏడు సంవత్సరాల విరామం తర్వాత తొలిసారి అమెరికా షట్ డౌన్ బాట పట్టనుంది. ఎందుకంటే ప్రభుత్వ ఖర్చులకు నిధులు సమకూర్చే బిల్లును సెనేట్ ఆమోదించడంలో విఫలం కావడంతో ఈ పరిణామం చోటు చేసుకుంది. అయితే భారత కాలమానం ప్రకారంగా అయితే తొమ్మిది ముప్పై గంటలు, అంటే అక్కడ అమెరికాలో పన్నెండు ఒక్క నిమిషం, దాని ప్రకారంగా షట్ డౌన్కి వెళ్తుంది. ఇక ఈ షట్ డౌన్ ఎందుకు అనేటటువంటిది, షట్ డౌన్ అంటే ఏమిటి అన్నటువంటిది చూస్తే, సాధారణంగా ప్రభుత్వంలోని వివిధ విభాగాలు పనిచేయడానికి, సేవలను కొనసాగించడానికి భారీ మొత్తంలో డబ్బు అవసరం ఉంటుంది. మరి అమెరికాలో ఇందుకోసం కాంగ్రెస్ బడ్జెట్ లేదా నిధుల బిల్లును ఆమోదించాల్సి పరిస్థితి ఉంటుంది. అయితే రాజకీయ విభేదాలు లేదా ప్రతిష్టంభన కారణంగా నిర్ణీత గడువులోపు నిధులు బిల్లు ఆమోదం పొందనప్పుడు ప్రభుత్వానికి చట్టబద్ధంగా ఖర్చు చేయడానికి నిధులు లేకుండా పోతాయి. మరి అట్లాంటి పరిస్థితిలో అమెరికా ప్రభుత్వం అనవసరమైనటువంటి సేవలను నిలిపివేస్తుంది. నిధులు ఆమోదించబడిన వరకు కూడా అవసరం లేని సేవలు బంద్ బంద్ కాబడతాయి. మరి సేవలు మూసివేయాలి. దీనిని అమెరికా ప్రభుత్వం షట్ డౌన్ అని పిలుస్తారు. ఈ మూసివేసే విధంగా ప్రభుత్వ విభాగాలు ఈ సేవలు. మరి షట్ డౌన్ కొనసాగుతున్నటువంటి సమయంలో అనేక వేల మంది ఫెడరల్ ఉద్యోగులను జీతం లేకుండా సెలవుపై పంపిస్తారు. కొందరు జీతం లేకుండా పనిచేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈ షట్ డౌన్ అనేక రోజుల వారీగా ఉంటే ఉండే పరిస్థితి ఉండొచ్చు, ప్రభుత్వ సేవలను ప్రభావితం చేస్తుంది. మరి ఈ విధంగా అయితే ఈసారి షట్ డౌన్ ముప్పును తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఎందుకంటే ట్రంప్ దీనిని ఒకసారి సాకుగా ఉపయోగించి లక్షలాది మంది ఉద్యోగులను తొలగించవచ్చు అనేటటువంటి అభిప్రాయంతో ఉన్నారన్నటువంటిది, అనేక కీలక ప్రాజెక్టులను నిలిపివేయవచ్చు అనే సంకేతాలు వెలువడుతున్నాయి. ఏం చే జరుగుతుందో చూద్దాం. నమస్తే.